హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రామ్ ప్రాపర్టీస్ khammam realestate. ఈరోజు ఒక మంచి వెంచర్ మీకు ముందు నేను తీసుకురావడం జరిగిందండి. చాలామంది కూడా puttakotavencherplotssale దగ్గరలో అడుగుతున్నారు, స్కూల్స్ దగ్గర కావాలండి, సిటీలో కావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూసే వెంచర్ సిటీలోనేనండి. ఇది ఖమ్మం 15th డివిజన్లో ఉన్న కార్పొరేషన్లో ఉన్న ప్లాట్ అండి మీకు చూపిస్తున్నాను. మనకి ఇది అంటే ఖమ్మం నుంచి కొత్త బస్ స్టాండ్ నుంచి కేవలం 7 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది కొత్త బస్ స్టాండ్ నుంచి. మీరు కావాలంటే వచ్చి చూసుకోవచ్చు. వైరా రోడ్ ఈనాడు ఆఫీస్ నుంచి 2.5 km ఉంటుంది. సూర్యాపేట దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి 2 కిలోమీటర్ ఉంటుంది. ఖమ్మం న్యూ collector ఆఫీస్కి 5 నిమిషాల ప్రయాణ దూరం ఉంటుంది. వెలుగుబల్లి పార్క్కి ఆనుకునే ఉంటుంది. ఓకేనా, ఇది గమనించండి. దాంతోపాటు మీకు ఏంటంటే ఇది డెవలప్మెంట్ DTCP venture అండి. 100% వాస్తు, 40-30 అడుగులు బీటీ రోడ్స్, పుష్కలమైన నీటి వసతి, వెంచర్ చుట్టూలో ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజీలు, ఖమ్మం నగరంలో ఉన్న పరిధిలో ఉన్న వెంచర్ అండి ఇది. చూస్తున్నారు కదా. అదేవిధంగా విద్యుత్ సౌకర్యం, ఈ రోడ్లకి ఇరువైపుల మొక్కలు, చుట్టూ 6 అడుగుల పటిష్టమైన గోడ, పుష్కల నీటి వసతి, తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్, స్పాట్ రిజిస్ట్రేషన్. ఓకే, ఎందుకంటే దీంట్లో వచ్చేసి మీకు ప్లాట్ చూసుకుంటే 200 గజాలు, 183 గజాలు మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఓకే, అన్నీ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్స్. ఈ వెంచర్ దగ్గర నుంచి మీరు ఇక్కడ ప్లాట్ తీసుకుంటే పక్కన ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో అవి కూడా మీకు వీడియో సహా తీసుకుంటూ రావడం జరుగుతుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చూడండి. ఓకే, దాంతోపాటు వచ్చేసి మీకు మినిమం సి బ్లాక్ అయితేనేమో 13,699 రూపాయలు ఉంటుంది. బి బ్లాక్ అయితేనేమో 13,999 రూపాయలు ఉంటుందండి. మీకు ఈస్ట్ ఫేసింగ్స్ అనుకోండి ఇంకొంచెం యాడ్ అవుతూ ఉంటుంది. 13,800, 14,000 ఇలా ఉండడం జరుగుతుంది. అంటే కొంచెం మీకు కార్నర్స్ కావాలన్నా, ఈస్ట్ ఫేసింగ్స్ కావాలన్నా ఇలాగా పక్కన చూస్తున్నా అది కూడా వెంచరండి. అంటే విల్లాస్ కూడా కడుతున్నారు. పక్కన పక్కన వెలుగు మాటల పార్క్ ఉంటుంది. వెంచర్ చూస్తున్నారు కదా. సో ఇంకా సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది. సో వెంచర్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. సో ఎవరైతే ఇంటర్నేషనల్ స్కూల్స్ దగ్గరలో కావాలనుకుంటున్నారో అది మీకు చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆ స్కూల్స్ కూడా ఈ వీడియోలో నేను తీసుకురావడం జరిగింది. ప్రతిదీ కూడా మన ఏదైతే పేపర్లో ఉంటుందో సో దాన్ని మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు కాబట్టి, ఎక్కడెక్కడో చూస్తున్నారు. మీరు వీడియోస్ అన్ని చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు బడ్జెట్ చెప్పండి, ఆ బడ్జెట్ దగ్గర బడ్జెట్ చెప్పండి, దాని దగ్గర లొకేషన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది కూడా కొంచెం వాళ్ళ దగ్గర అమౌంట్ తక్కువ ఉంటుంది, మళ్ళీ ఎక్కువ గజాలు కావాలంటారు. ఓకే, దాని దగ్గర ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి ఈ ప్లాట్లు కావాలంటే. ఇప్పుడు మీరు చూస్తుంది దేవరపల్లి హైవే అండి, Khammam to Devarapalli highway. So ఆ ప్లాట్ దగ్గరలో ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఈ దేవరపల్లి ఉండడం జరుగుతుంది. దాంతోపాటు puttakotavencherplotssale కూడా మీకు ఇది చూస్తున్నారు కదా, ఇది puttakotavencherplotssale బొమ్మ కాలేజీ.
ఇది బొమ్మ కాలేజీ. సో ఈ వెంచర్కి చాలా నియర్ బై ఉంది, నడుచుకుంటూ రావచ్చు ఈ బొమ్మ కాలేజీ దగ్గరికి. సో ఇవన్నీ కూడా ఎందుకు చేశానంటే మీకు లైవ్లో చూపించాను అనుకోండి, ఓకే ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఉన్నాయని అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా బొమ్మ కాలేజీ. సో మన వెంచర్ నుంచే రావడం జరుగుతుంది ఈ కాలేజీ పిల్లలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మన వెంచర్. ఇది 100 ఫీట్ రోడ్డు ప్రపోజల్లో ఉంది. దేవరపల్లి హైవేకి, వైరా రోడ్ నుంచి దేవరపల్లి హైవేకి ప్రపోజల్లో ఉంది. చూసుకున్నారు కదా, డివిజన్ 15 నెంబర్. స్ట్రైట్కి వెళ్తే మనం allipuram వెళ్తాము, మళ్ళీ గొల్లగూడెం 3 కిలోమీటర్ ఉంటుంది. మమతా కాలేజీ 4 కిలోమీటర్లు ఉంటుంది. సైట్కి వెళ్తేనేమో మళ్ళీ వైరా రోడ్డుకి వెళ్ళిపోతాము. ఓకేనా? ఇంకొంచెం మనం ఏం చేద్దామంటే కొంచెం ముందరికి వెళ్దాము. మీకు ఈ రోడ్డు స్ట్రైట్గా మీకు గొల్లగూడెం వెళ్తుందండి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. 60 ఫుట్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది, ఇంక వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది మమతా మెడికల్ కాలేజీకి వెళ్తుంది. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మీకు మమతా మెడికల్ కాలేజీ. ఇది వచ్చేసి శ్రీ నామనాగేశ్వరరావు గారు ఇంటర్నేషనల్ స్కూల్ ఈ సంవత్సరం ఓపెన్ చేస్తున్నారు. ఓకే, ఈ సంవత్సరం ఓపెన్ చేస్తున్నారు. సో చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. దాని దగ్గర ప్లాన్ చేసుకుంటే 100% మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో. కాన్రాయ్ స్కూల్ పేరు, okay, international Conroy school, international school. So చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దాని దగ్గర మనం అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇకపోతే మీకు Sri Chaitanya global Vista international school, ఇది డైరెక్ట్గా రోడ్డు వచ్చేసి మనకు వైర్ రోడ్డుకి వెళ్ళిపోతుంది. ఓకే, వైర్ రోడ్డుకి వెళ్ళిపోతుంది. ఇలా ఒకటి కాదండి, చాలా వస్తున్నాయండి. ఇంటర్నేషనల్ స్కూల్స్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్టులు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ప్లాన్ చేసుకోండి. తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం ప్లాట్ కొనుక్కోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇది Sri Chaitanya global Vista school. ఇంక స్ట్రైట్గా మనం డైరెక్ట్గా వైరా రోడ్డుకి వెళ్ళిపోతున్నాం. ఈనాడు ఆఫీసు వైరా రోడ్డుకి వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి మన రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ కొత్తగూడెం, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఖమ్మం. ఈ వెంచర్ నుంచి ఒక 7 కిలోమీటర్ వస్తుంది మనకి. ఓకే, చాలా చాలా మంచి ప్రాజెక్ట్ అండి, చాలా అద్భుతంగా ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఖమ్మంలో కావాలన్న వాళ్ళకి ఇదండి. సింపుల్గా చెప్తున్నా, ఖమ్మంలో కావాలంటే 7 కిలోమీటర్ వస్తుంది కొత్త బస్ స్టాండ్కి. ఇంకా అంతకన్నా ఎక్కడ తక్కువ ప్రాజెక్ట్ ఎక్కడ లేదు ఖమ్మంలో. ఈ వెంచర్కి తన్నా తక్కువ ప్రాజెక్ట్ మీకు ఎక్కడ లేదు. ఇప్పుడు మీకు రైట్లో చూపిస్తున్న రైట్ సైడ్లో ఇవన్నీ ఆల్రెడీ వచ్చినాయి, ఇంకా వస్తున్న ప్రాజెక్టులు. సో ఇవన్నీ రాకముందే మనం తీసుకుంటే మీకు లాభం ఉంటుంది. ఇల్లు కట్టుకోవడానికి డెవలప్మెంట్ అయ్యేసరికి ఆల్రెడీ మీకు రేటు పెరుగుతుంది, ఇల్లు కూడా కట్టుకోవచ్చు. దీనికన్నా బెస్ట్ ప్రాజెక్టు ఖమ్మంలో ఎక్కడ లేదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 27 లక్షలు, 28 లక్షలు, 30 లక్షలు కావాలన్న వాళ్ళు, పెట్టుకుంటానన్న వాళ్ళు ఫోన్ చేయండి ఈ వెంచర్ చూసి. ఓకేనా? ఇలాంటి ప్రాజెక్ట్స్ మీకోసం మరెన్నో తీసుకొస్తానండి. మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. అంతవరకు ఉంటాను. Okay, bye.